Hi friends, I am Shyam Babu media. ఈరోజు నేను మొక్కజొన్న చేనుకు రావడం జరిగింది. యాక్చువల్గా ఈ పొలం మాది కాదు, కానీ నేను కూలికి రావడం జరిగింది. ఈ రోజున మొక్కజొన్న చేనుకు మందును చల్లడం జరుగుతుంది. కాబట్టి నేను మందును ఒడి పెట్టడానికి కూలిగా రావడం జరిగింది. చూడండి, మా వాళ్ళు ఎంత చక్కగా గడంతో పొలానికి మందు కొడుతున్నారు కదా. అక్కడ ఎద్దుల బండి వస్తుంది చూడండి, అంటే గడం వస్తుంది. మా చిన్నాన్నగారు, మా మామగారు బండి గడాన్ని తోలుతూ ఉన్నారు. అలాగే వెనకాల ఇద్దరు ఆంటీలు మందు చల్లుతూ ఉన్నారు. బాగుంది కదా.
బాగా.
పొలం పని చేయడము చాలా హ్యాపీగా ఉంది. ఇదిగో ఫ్రెండ్స్, ఇదే బకెట. నేను ఇలా బకెటకు ఐదారు పళ్ళు నింపి ఈ బ్రదరు మా అన్నయ్య గారు, నేను మా అన్నయ్య.